అందరికీ నమస్కారం. మీ ముందు కనబడుతున్న ఈ ఆకుకూరలు, దీని పేరు ponnaganti kura. మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూరగాయల మార్కెట్లో, రైతు బజార్లో దొరికేది మాత్రం ఇది. చూసారా ఇది ఎంత పొడుగుందో? ఇది ఒరిజినల్ది కాదు, ఇది డూప్లికేట్. ఒరిజినల్ది ఇది. ఎంత తేడా ఉందో చూడండి, ఇంతకన్నా పొడుగు రాదు. ఇది ఇలా ఐదు ఆరు మూడు నాలుగు అడుగులు ఎత్తు కూడా పెరుగుతుంది ఇది. ఇది నేను దాల్ లేక్లో చూడటం జరిగింది కాశ్మీర్లో. అక్కడ వీళ్ళు తినట్లేదు అని అనుకున్నాం, కానీ ఇది పొనగంటి ఆకుకూర కాదు అనేది ఈరోజు జగదీశ్వరి గారు రైతు, ఆవిడ పిఠాపురం సమీపంలో పంద్రాడ గ్రామంలో వ్యవసాయ క్షేత్రం నుంచి తీసుకొచ్చారు. ఇది గట్ల మీద తీసుకొచ్చినదండి, పొలం గట్ల మీద. ఎప్పుడైతే మనం గ్లైఫోసెట్ కలుపు మందులు కొట్టామో ఇలాంటివన్నీ కూడా పద్దెనిమిది రకాలు అంతరించిపోయాయి. ఇది గల్జేర్ లాగా పుదీనా లాగా అలా పాకుద్ది కానీ ఇలా ఎత్తుగా రాదు. మీరు బజార్లో దొరికే ఇది పొనగంటి ఆకు కాదు, ఇది తినమాకండి దయచేసి. ఇది మనకి వయ్యారి బామ్మ ఎలా తీసుకొచ్చారో అమెరికా వాళ్ళు, ఇది తీసుకొచ్చింది కూడా వాళ్ళే. అన్ని కాలంలో పంట కాలంలో ఉంది ఇది. ఇది తినకూడదు, ఇది తింటే ఒక రకమైన పిచ్చి కూడా వస్తుందని చెప్తున్నారు. శ్రేష్టం శ్రేష్టం అయితే ఇది, ఇది ఒరిజినల్. ఇది ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కూడా జగదీశ్వరి గారు సమీపంలో ఉన్న వాళ్ళకి ఇస్తామంటున్నారు. దీన్ని మనం కాపాడుకోవాలి. తెల్ల గల్జేరు చాలా విలువైంది. అలాగే ఈ ponnaganti kura, పొనగంటి అంటే పోయిన కంటి కూర అనే పేరు కూడా ఉంది దీనికి. కంటి చూపు తక్కువ ఉన్న వాళ్ళకి దీంతో భోజనం పెడతారని చెప్పేవాళ్ళు. ఇది ఒరిజినల్.